బరువును తగ్గించుకోవాలి. అదెలా అంటే బీ బెటర్ వారి గోర్సినియా కాంబోజియా వాడినట్లయితే బరువును సిస్టమేటిక్గా శాస్త్రీయంగా తగ్గించుకునే అవకాశం ఉంది అని ఇక్కడ గమనించాలి. ఇందులో Garcinia cambogia extract, green tea extract and coffee extract and as well as alanine extract ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ కాంబినేషన్లో తయారు చేసినటువంటి మెడిసిన్ కనుక ప్యూరిఫైడ్ మెడిసిన్ అండ్ క్వాంటిటీ సైంటిఫిక్గా క్యాలిక్యులేట్ చేసి తయారు చేశారు కాబట్టి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తూ యాజ్ వెల్ యాజ్ గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతూ ఉంది. సో దీనివల్ల ఇలాంటి లాభాలు ఉంటాయి.
కొవ్వును కరిగించే గుణం ఉంది. పొట్ట, శరీరంలో ఏ భాగంలో కొవ్వునా కొవ్వును కరిగించి బరువు తగ్గడంతో పాటు కొవ్వు కూడా మంచుగడ్డ కరిగినట్టు కరిగిపోతుంది. కనుక గార్సినియా కంబోజియా, కమ్మిపోరా వైటీ, గ్రీన్ టీ క్రమముతో కూడిన క్యాప్సూల్స్ వినియోగం వల్ల ట్రిమ్ముగా, ఫిట్గా, అందంగా తయారవుతారు.
సో ఎక్సర్సైజ్తో పాటు మనకి కొన్ని న్యాచురల్గా దొరికే సబ్స్టెన్సెస్ కూడా ఉంటాయండి. సో సపోజ్ ఇది ఒక ప్రోడక్ట్ ఉంది, this is it's garcinia అని చెప్పి ఒక ప్రోడక్ట్ ఉందన్నమాట. సో ఇదేంటంటే nothing but natural supplementation, food supplementation. దీంతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. This is not any medication. So ఇదేంటంటే జస్ట్ తీసుకోవడం వల్ల అపటైట్ సప్రెస్ అవుతుంది.
కానీ ఇది ఫ్యాట్ అనేది బాడీలో తయారు కాకుండా అసలు అడ్డుకుంటుంది. దానివల్ల అసలు ఫస్ట్లోనే మొదట్లోనే దాని రూట్స్ లెవెల్లోనే కొవ్వు అనేది తయారు కాకుండా కాపాడటం వల్ల అధిక బరువు అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. అలాగే మనం ఆకలి బాగా అవుతుంది అనుకోండి, ఏది పడితే అది తింటూనే ఉంటాం ఖాళీ అవ్వకుండా, ఏదో ఒక నోట్లో వేసుకుంటూనే ఉంటారు. దీనివల్ల కూడా సమస్య వస్తుంది, ఓవర్గా లోపల క్యాలరీస్ వెళ్ళిపోయి అది ఫ్యాట్గా మారుతుంది. సో ఆకలిని కంట్రోల్లో పెడుతుంది. అలాగే కొవ్వుని తయారు కాకుండా బ్లాక్ చేస్తుంది, అడ్డుకుంటుంది.